మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. రాగులను ఈ మధ్యకాలంలో చాలామంది వాడుతున్నారు. ఎందుకంటే రాగులు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయని వీటిని ప్రతి ఒక్కరూ రోజు తమ ఆహారంలో వినియోగిస్తున్నారు. కానీ చాలామందికి దీని లాభాలే తెలుసు కానీ నష్టాలు తెలియదు. రాగులు వీరికి హానికరం. ఎవరు తినకూడదో తెలుసుకుందాం. వీటి వల్ల కొంతమందికి నష్టం, మరికొందరికి లాభం కలుగుతుంది. రాగులు చూడటానికి సన్నగా కనిపిస్తాయి కానీ రాగుల్లో కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు దండిగా ఉంటాయి. ఈ చిరుధాన్యాల్లో ప్రోటీన్, పీచుతో పాటు ఖనిజాలు కూడా ఎక్కువే. పైగా కొవ్వు శాతం తక్కువ. మధుమేహులకు, ఊబకాయులకైతే రాగులు వరదాయిని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి. వీటిల్లో మన శరీరానికి అవసరమైన tryptophan, valine, methionine, isoleucine, threonine వంటి అమైనో ఆమ్లాలు కూడా ఉంటాయి. వంద గ్రాముల రాగిపిండి తింటే ఆ రోజుకి మనకి అవసరమైన మూడు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం లభించినట్లే. అలానే ఐరన్ మూడు పాయింట్ తొమ్మిది మిల్లీగ్రాములు, నియాసిన్ ఒకటి పాయింట్ ఒకటి మిల్లీగ్రాములు, థయామిన్ జీరో పాయింట్ ఫార్టీ two మిల్లీగ్రాములు, riboflavin zero point one nine మిల్లీగ్రాములు కూడా అందుతాయి. ఇలాంటి పోషకాలతో కూడిన రాగులు మనకు ఎలాంటి ప్రయోజనాలు కలిగిస్తాయో చూద్దాం. రాగులు అధిక బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడతాయి. రాగుల్లోని ట్రిప్టోథాన్ అనే అమైనో ఆమ్లం ఆకలిని తగ్గిస్తుంది. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి కాబట్టి అదనంగా శరీరంలో క్యాలరీలు పోగు కాకుండా చూస్తాయి. ఇక వీటిల్లోని పీచు కడుపు నిండిన భావన కలిగించి ఎక్కువ తినకుండా చేస్తాయి. ఇవన్నీ బరువు తగ్గేందుకు తోడ్పడతాయి. ఇక ఎముకల పుష్టికి రాగులు ఎంతో ఉపయోగపడతాయి. వీటిల్లోని కాల్షియం దండిగా ఉండటం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు, వృద్ధులకు రాగులు ఎంతో మేలు చేస్తాయి. పిల్లల్లో ఎముకల ఎదుగుదలకు, వృద్ధుల్లో ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి తోడ్పడతాయి. రాగులు ఎముక క్షీణతను నివారించి విరిగే ముప్పును తగ్గిస్తాయి. ఇక రాగులు మధుమేహం నియంత్రణకు ఎంతో తోడ్పడతాయి. రాగుల్లోని ఫైటోకెమికల్స్ జీర్ణక్రియ వేగాన్ని తగ్గిస్తాయి. దీంతో రక్తంలోని గ్లూకోజ్ త్వరగా విడుదల కాదు. ఇలా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు నియంత్రణలో ఉండేందుకు తోడ్పడతాయి. మన శరీరంలో మూలమూలన పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు రాగులు ఎంతో ఉపయోగపడతాయి. రాగుల్లో ఉండే లెసిథిన్, మెథియోనైన్ అనే అమైనో ఆమ్లాలు కాలేయంలో పోగుపడిన కొవ్వును నిర్మూలిస్తుంది. ఇక థ్రియోనైన్ అనే అమైనో ఆమ్లమైతే కాలేయంలో కొవ్వు ఏర్పడకుండా చూస్తుంది. ఇక రక్తహీనతతో బాధపడేవారికి రాగులు ఎంతో మేలు చేస్తాయి. రాగుల్లోని ఐరన్ రక్తహీనత తగ్గటానికి దోహదం చేస్తుంది. ఇక రాగులు మనకు ఉండే ఆందోళనను తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. రాగుల్లోని ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం శారీరక మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. దీనివల్ల ఆందోళన, కుంగుబాటు, నిద్రలేమి వంటి సమస్యల నివారణకు తోడ్పడతాయి. కొన్ని రకాల పార్శ్వనొప్పులు తగ్గటానికి ఉపయోగపడుతుంది. రాగులు కండరాల మరమ్మతుకు ఎంతో ఉపయోగపడతాయి. రాగుల్లో ఉండే ఐసోల్యూసిన్ అమైనో ఆమ్లం కండరాల మరమ్మతుకు, రక్తం ఉత్పత్తికి, ఎముకలు ఏర్పడటానికి, చర్మం ఆరోగ్యం మెరుగుపడటానికి దోహదం చేస్తుంది. ఇందులో ఉండే వాలైన్ అమైనో ఆమ్లం జీవక్రియ సరిగ్గా జరగటంలో పాలు పంచుకుంటుంది. కండరాలు సమన్వయంతో పనిచేయటానికి, శరీరంలో నైట్రోజన్ సమతుల్యతకు తోడ్పడుతుంది. ఇక రాగులు వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. రాగులను క్రమం తప్పకుండా తింటే పోషణ లోపాన్ని దూరంగా ఉంచొచ్చు. వయసుతో పాటు వచ్చే సమస్యలతో పాటు త్వరగా వృద్ధాప్యం బారిన పడకుండా చూసుకోవచ్చు. రాగులు బలవర్ధకమైన ధాన్యం. ఒకప్పుడు దీన్ని ప్రొద్దున్నే జావగా చేసి పాలల్లో మజ్జిగతో కలుపుకొని తాగేవారు. దీనిలోని కాల్షియం పిల్లల సక్రమ ఎదుగుదలకు తోడ్పడుతుంది. పిల్లలకే కాదు, పెద్దలు, వృద్ధులు, మహిళలకు అమిత పుష్టిని కలిగిస్తుంది. రాగుల వల్ల జుట్టు ఒత్తుగాను పొడవుగాను పెరుగుతుంది. మధుమేహ వ్యాధికి రాగులతో చేసిన ఆహార పదార్థాలు, రాగుల గంజి, పాలల్లో కలిపిన రాగుల పానీయం చక్కగా ఔషధంగా పనిచేస్తుంది. రాగులు ఇతర ధాన్యాల కంటే బలవర్ధకమైనవి. శారీరక కష్టం అధికంగా చేసేవారు రాగుల పిండితో తయారు చేసిన పదార్థాలను తరచూ తిన్నట్లయితే వారికి నూతన శక్తి లభిస్తుంది. రాగులలో అయోడిన్ పుష్కలంగా లభిస్తుంది. ఎదిగే పిల్లలకు వేయించి పొడి చేసిన రాగి పిండిని పాలల్లో కలిపి తాగించినట్లయితే వారు ఆరోగ్యంగా ఎదిగేలా సహాయపడుతుంది. కడుపులో మంటను తగ్గించి చలువ చేస్తుంది. పైత్యాన్ని తగ్గిస్తుంది. రాగుల పానీయం దప్పికను అరికడుతుంది. వృద్ధాప్యంలో ఉన్నవారు రాగులతో తయారు చేసిన ఆహార పదార్థాలను భుజించటం వల్ల శరీరానికి బలం, శక్తి చేకూరుతుంది. మహిళలు ఎముకల పట్టుత్వానికి రాగులతో తయారు చేసిన raagi malt తాగటం చాలా మంచిది. raagi malt ఎముకల పట్టుత్వానికి, ధాతువుల నిర్మాణానికి తోడ్పడుతుంది. సుగంధి పాలు కలిపిన raagi malt తీసుకుంటే రక్తపోటును అరికట్టవచ్చు.
రాగుల్లో ఎన్నో పోషకాలున్నాయి. వీటిని రోజువారీ ఆహారంలో తీసుకోవటం ద్వారా అనేక అనారోగ్య సమస్యలను, ముఖ్యంగా మధుమేహం, బీపీ సమస్యల నుండి నివారణ పొందవచ్చు. చాలా ఈజీగా రాగులతో చేసుకునే ఆహారం raagi malt. సూపర్ మార్కెట్లోనూ raagi malt లభిస్తుంది. అయితే కాస్త తీరిక చేసుకొని ఇంట్లోనే raagi malt పిండిని తయారు చేసుకోవచ్చు. raagi malt తయారు చేయటానికి రాగులను పద్దెనిమిది గంటలు నీటిలో నానబెట్టాలి. ఆ తరువాత నీళ్లను వంపి పలుచని కాటన్ గుడ్డలో వదులుగా మూట కట్టాలి. ఈ మూటను గాలి తగిలే చోట ఉంచి అప్పుడప్పుడు మూటపై నీరు చిలకరించాలి. ఒకటి నుండి మూడు రోజుల్లో మూటలోని రాగులు మొలకెత్తుతాయి. వీటిని నీరెండలో ఆరబెట్టాలి. ఆ తరువాత సన్నని సెగపై పెనంపై పెట్టి మంచి వాసన వచ్చే వరకు మొలకెత్తిన రాగులను వేయించుకోవాలి. ఆ తరువాత పొడిగా చేసుకోవాలి. సువాసన కొరకు కొద్దిగా యాలకులను కూడా వేసుకోవచ్చు. ఈ పిండిని గాలి చొరబడని డబ్బాలో నిల్వ చేసుకోవాలి. ఇక గ్లాసు వేడి నీటిలో రెండు టేబుల్ స్పూన్ల raagi malt పొడి వేసి మరిగించాలి. దీనికి పాలను చేర్చి పంచదార లేదా ఉప్పు కలిపి జావలా తాగొచ్చు. రాగులను మాల్ట్ చేయటం వల్ల పోషకాలు వృద్ధి చెందుతాయి. రాగి మాల్ట్లో శక్తి, మాంసకృత్తులు, vitamin A, vitamin B, vitamin C, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. రాగి మాల్ట్లో అమైలేజ్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. raagi malt అన్ని వయసుల వారికి, ముఖ్యంగా ప్రోటీన్లు ఎక్కువగా అవసరమయ్యే పెరుగుదల ఉన్న పిల్లలకు చాలా మంచిది. raagi malt స్థూలకాయాన్ని నివారిస్తుంది. రాగి మాల్ట్తో జావనే కాకుండా సంకటి, రొట్టె, పాయసం, లడ్డు, దోశ, బర్ఫీ కూడా తయారు చేసుకోవచ్చు. పెసలు, శనగలు మొదలైన మొలకెత్తిన పప్పుధాన్యాలు కలిపి చిన్నారులకు బలవర్ధకమైన ఆహారంగా ఇవ్వవచ్చు. raagi malt వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇక లోపాల విషయానికి వస్తే పోషకాల లభ్యతను అడ్డుకునే పదార్థాలు ఉన్నాయి. అంటే ఫైలేట్స్, టానిన్స్, ఆక్సైడ్స్ ఉంటాయి. ఇవి కొన్ని పోషకాలను శరీరం గ్రహించుకోవటానికి అడ్డుపడుతూ ఉంటాయి. అలాగే రాగులు థైరాయిడ్ గ్రంథి పనితీరుకు ఆటంకం కలిగిస్తూ ఉంటాయి. దీనివల్ల గాయిటర్, థైరాయిడ్ సమస్యలకు దారితీయవచ్చు. అలాగే రాగులను ఉడికించి తీసుకుంటే థైరాయిడ్ సమస్యలు రావు. ఇక ముఖ్యంగా రాగుల్లో ఉండే కాల్షియం ఆక్సాలిక్ ఆమ్లాన్ని పెంచుతుంది. ఇది మూత్రపిండాల్లో రాళ్లకు దారితీస్తుంది. కొంతమందికి రాగులు జీర్ణం కావటానికి కూడా కష్టంగా ఉంటుంది. ఇందులో ఉండే అధిక ఫైబర్ వల్ల ఇతర అసౌకర్యాలు కలుగుతాయి. అంటే కడుపు ఉబ్బరం లాంటివి కలుగుతాయి. అలాగే రాగిపిండి చాలా త్వరగా చెడిపోతూ ఉంటుంది. కాబట్టి త్వరగా వాడుకోవాలి. ఇవన్నీ రాగులతో ఉండే ఇబ్బందులు. కానీ రాగుల వల్ల ఇబ్బందులు కంటే లాభాలు అధికంగా ఉంటాయి. కాబట్టి రాగులను తినటం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది.